నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th November 2024, శనివారం. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి నేను మొన్న గురువారం రాత్రి ఢిల్లీలో, సారీ, బుధవారం నైట్ ఢిల్లీలో బయలుదేరిన. నేను ఆన్ the వేలో ఫ్యామిలీని తీసుకొని వచ్చిన. వచ్చేటప్పుడు కూడా దీని వీడియో చేసిన. హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ సారు నాకు ఈ బండికి డబ్బులు కొట్టిండు. సార్ పేరు సురేందర్ బాబు. Sir mobile number 8099059090, 8099059090. 2019 model Mahindra XUV500 W9. సార్కు ఢిల్లీలో 9,50,000కి ఇప్పించిన. నాకు కమిషన్ ఇచ్చిండు, డీజిల్ టోల్గేట్ పైసలు ఇచ్చిండు. నేను బై రోడ్ బండి తీసుకొచ్చిన జగిత్యాలకి. ఇక్కడికి వచ్చి సార్ బండి కొండపోతాడు. ఒకవేళ ఆయనకి ఇంటికి డెలివరీ ఇమ్మంటే కూడా ఇక్కడికి వెళ్ళి పంపిస్తాను. నేను ఈ బండిది వీడియో చేయలేదు, దానికోసం ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు నాకు ఎక్కడ అవకాశం రాలే. మళ్ళీ మా లగేజ్ బాగుండే, అవన్నీ తీసుడు పెట్టుడు, మళ్ళీ ఫ్యామిలీ ఉంది, ఎందుకు రోడ్డు మీద డిస్టర్బెన్స్ అని. ఇక మేము అక్కడ స్టార్ట్ అయినామంటే మెల్లమెల్ల మెల్లమెల్లగా, నాకంటే ముందు మూడు బండ్లు పంపించిన, అవేమో ఒక 10 గంటల ముందు వచ్చిన, నేను 10 గంటలు లేట్ వచ్చిన. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. నేను ఈ బండి సార్కి ఎంతకి ఇచ్చినా సార్ కాల్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. 2019 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల రిజిస్ట్రేషన్, మహీంద్రా XUV500 W9. కేవలం 80,000 చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. First owner vehicle, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. తాళం చెవి నీ దగ్గర ఉందారా? కేవలం 83,000 మాత్రమే తిరిగింది. ఈ బండి నేను కస్టమర్కు ఢిల్లీలో ఇప్పించిన సార్ 9,50,000కు, మహీంద్రా XUV500 W9. ఈ బండికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, steering controllers, two air bags, push button start వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC వస్తుంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, నావిగేషన్ ఉన్నది ఉంటుంది. నార్మల్ సన్ రూఫ్ వస్తుంది. 7 సీటర్ డీజిల్ బండి. ఒక్క ఈ డ్రైవర్ సీట్ మాత్రం డ్యామేజ్ ఉంది. ఇది నేను సార్కు వీడియో కాల్ చూపెట్టినప్పుడు కూడా చూపెట్టిన. బండి కేవలం 84,000 మాత్రమే తిరిగింది సార్. 83,431 తిరిగింది. ఇది నేను బై రోడే తీసుకొచ్చిన. నేను ఈరోజు ఉదయం 10 గంటలకు జగిత్యాల వచ్చిన సార్. ఆ సార్ కూడా ఫోన్ చేసిన, సార్ మరి నేను బండి మీరు ఒక రోజు పడుతుంది వాషింగ్ అవన్నీ చేయించాలంటే, పర్లేదు మీరు అన్నీ చేయించి నాకు ఆ బండి పంపిరు అన్నాడు. బండికి టైర్లు బాగా లేకపోతే సారే అక్కడనే ఢిల్లీలో రెండు టైర్లు వేపిమంటే అపోలో కంపెనీ టైర్లు వేయించిన. దీనికి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఉండే. బండి మొత్తం చూసుకోరు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానటేసి ఈ టైర్లు సారే వేయించుకున్నాడు. ఇవి కొంచెం రేట్ ఎక్కువ టైర్లు. ఇవి 25,000కి వచ్చినాయి. ఇవి మన దగ్గర హైదరాబాద్లో సార్ కనుక్కుంటే ఇవి 28,000 ఉన్నాయంట. ఇవి అక్కడ ఢిల్లీలో మనకి 25,000కి వచ్చినాయి. ఈ బండి మహీంద్రా XUV500, ఇది స్టెప్ని, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని బండి తోటి వచ్చింది. ఇది ఇక్కడనే ఉంది. వెనకాల రన్నింగ్ టైర్ కూడా స్టెప్ని రన్నింగ్ టైరే ఉంది. XUV500 W9 sir. ఇది సన్ రూఫ్ వస్తుంది బండికి. బండికి ఎక్కడ ఏ పీస్ కూడా మారలేదు సార్. గ్లాసులతో సహా ఒరిజినల్ ఉంది. కేవలం 84,000 మాత్రమే తిరిగింది. ఈ బండి మనం ఢిల్లీలో కస్టమర్కు 9,50,000కి ఇప్పించినాం. ఆ స్టిక్కర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్, అది షోరూమ్ నుంచి రాదు. మీరు ఈ ఢిల్లీ నెంబర్ తోటి కూడా మీకు దీని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు. XUV500 W9, 9 ధర కింద 9 నెంబర్ది ఇరిగిపోయింది సార్. ఇది క్యూ లెక్క అయిపోయింది. 9 ఇక్కడ దాకా వస్తుంది, అది లేదు. ఇది బండి, ఇది కస్టమర్కు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సారు. ఈ బండి తీసుకున్న ఆయనే. ఆయనే బండి రేపు వచ్చి తీసుకెళ్తాడు నాకు తెలిసి. రేపు పంపించేటప్పుడు కూడా నేను మళ్ళీ వీడియో పెడతా. కానీ నేను రాంగ్ ఎక్కడ వీడియో వేయలేదు కాబట్టి ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో చేస్తున్నా. సార్ పేరు సురేందర్ బాబు. ఫోన్ నెంబర్ చెప్పరా. 8099059090, 8099059090. సార్ పేరు సురేందర్ బాబు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఈయన కోసం నేను గుజరాత్లో బండి చూసిన, హర్యానా పోయి, హర్యానాలో గురుగాంలో కూడా ఒక బండి చూసిన, అది కస్టమర్ తోటి మాట్లాడించిన, అది కూడా వీడియో కాల్ చూపెట్టిన, దాన్ని కూడా యూట్యూబ్లో వీడియో ఉంటుంది. ఆటోమేటిక్ W11, అది 2019 మోడల్. అది కూడా అట్లాంటి బండే. అట్లాంటిదే కావాలంటే ఢిల్లీలో రెండు మూడు ఆ సార్ నాకు లొకేషన్లు పెట్టిండు. నాకు ఫస్ట్ ఒక 12,000 రూపాయలు కొట్టిండు బండ్లు వెతుకుమని. ఫస్ట్ ఆయన చెప్పిన బండి చూసిన, తర్వాత నేను కూడా రెండు మూడు చూసిన. గుజరాత్ బండి మాకు ఆయనకి ఇద్దరికి నచ్చింది, రేటు కూడా తక్కువకి వచ్చింది. కానీ ఎవరో మాకంటే ఎక్కువ రేటు ఇస్తే ఆయన డీలర్ వాళ్ళకి అమ్ముకున్నాడు. తర్వాత మళ్ళీ నేను ఢిల్లీ పోయినాక ఏదైనా బండి చూస్తా సార్ అంటే, ఇక అనుకోకుండా నాకు ఈ బండి, నేను ఇది నంద్యాల వాళ్ళకు కూడా చూపెట్టిన, కానీ వాళ్ళ బడ్జెట్ కొంచెం తక్కువ ఉండే, వాళ్ళకి వర్కౌట్ కాలే. ఈ బండి వర్కౌట్ అయింది, ఈ సార్కు నచ్చింది. 9,50,000కి ఈ బండి ఢిల్లీలో 2019 మోడల్ మహీంద్రా XUV500 W9 కస్టమర్కి ఇప్పించిన సార్. బై రోడే వచ్చింది. నేను దీనికి వేసిన ఫాస్టాగ్ కూడా డైరెక్ట్ కస్టమర్ పేరుతో వేయించిన. ఆయనకు బండి ఎక్కడ ఏ టోల్ గేట్ దాటినా ఆయనకు డైరెక్ట్ మెసేజ్లు వస్తాయి. ఆయన మెసేజ్లు కూడా చూసుకొని నాకు ఫోన్ కూడా వేసి, రాత్రి కూడా బండి నడిపినవా అన్నాడు. ఈ బండి వచ్చి ఇప్పుడు జగిత్యాల ఉంది సార్. రేపు వచ్చి సార్ తీసుకెళ్తాడు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.